సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ఈ పేరుకి మనకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. ప్రైవేట్ సాంగ్తో తన కెరీర్ని స్టార్ట్ చేసి ఎన్నో సినిమాల్లో సాంగ్స్ పాడి మరింత పేరుని గుర్తింపుని సంపాదించుకున్న రాహుల్ సిప్లిగంజ్. అయితే నాటు నాటు సాంగ్ ఎంత హిట్ అయ్యిందో మనందరికీ తెలిసిందే. ఎన్నో సినిమాల్లో మంచి మంచి సాంగ్స్ పాడి ఎన్నో అవార్డ్స్ కూడా దక్కించుకున్నాడు రాహుల్. అలాగే పాటలతో పాటు తెలుగు బిగ్ బాస్ సీజన్ 3లో కూడా ఎంట్రీ ఇచ్చి తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానులను కూడా సంపాదించుకున్న రాహుల్. అయితే బిగ్ బాస్ తర్వాత కూడా రాహుల్ చేసిన ప్రతి ప్రైవేట్ సాంగ్ కూడా సెన్సేషనల్గా క్రియేట్ చేశాయి. అయితే ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. రాహుల్కి కాబోయే భార్య పేరు హర్యానా రెడ్డి. చాలా కాలంగా ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. అయితే పెళ్లి బంధంతో ఒకట అవుతూ అయితే ఎంతో ఘనంగా అయితే ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ సమక్షంలో అయితే ఎంతో అంగరంగ వైభవంగా అయితే నిశ్చితార్థం అయితే జరిపించుకోవడం జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ కూడా రాహుల్ సిప్లిగంజ్కి అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు ఇక్కడ చూసేయండి.